శ్రీమాత్రే నమ జయ గురుదాత్రేయ నమ ఓం గంగణపత యాదేవి సర్వూతిషు మాతృపేణ సంస్థిత నమస్త నమస్తస్మో నమ్మ క్లియమహాకాళికాయ నమో నమ క్లియం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ ఓం నమ శివాయ శివాయో అరుణాచరీశ్వరాయ నమో నమ జయ గురుదత్ ఐన్ సరస్వత్యై నమోన్ వాగ్దేవ్యే మాతృభ్యో పితృభ్యోషభ్యో యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గునాథ శర్మ నేనంతా కూడా జ్యోతిషం వాస్తు సిద్ధాంతుని మీకంతా కూడా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ఫలితాలంతా కూడా ప్రభావం మీషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకోవడం జరుగుతుంది వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావం అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవన విధానం ఉంటుంది కాబట్టి నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక ప్రభావం అంతా కూడా బలాన్ని బట్టి ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు బృహస్పతి రాహు ఈ యొక్క కేతు ఒక గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మరియు ప్రధానంగా అక్టోబర్ నెలలో విశేషంగా ఏంటిదంటే ఈ యొక్క గురువు యొక్క అతిచారంలో భాగంగా కర్కాటక రాశి ప్రవేశం చేయడం బలమైన స్థానంలో ప్రధానంగా ఉచ్చ స్థానంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా పరిష్కారాలంతా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి చే శుభ ఫలితాలు అత్యంత రాజయోగాలు విపరీత రాజయోగాలు అఖండమైన పుణ్యయోగం అంతా కూడా ఇచ్చే బృహస్పతి గ్రహం యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వీక్షకులంతా కూడా ఈ యొక్క వీడియోనంతా కూడా చూడండి ఆఖరులో మీకంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక వీక్షణ బట్టి మీ రాశి వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మరియు ప్రధానంగా చూసుకుంటే హోమ కార్యక్రమాలు శాంతి కార్యక్రమాలు ఏ రకంగా ఆచరించాలి వృక్షశాస్త్ర ప్రకారంగా ఏ మొక్కల్ని నాటడం వల్ల ఏ వృక్షాన్ని పూజ చేసుకోవడం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు జరగాలి మరియు వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి పరిష్కారం కూడా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ఈ యొక్క వీక్షకులంతా కూడా పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకొని మీరంతా కూడా పరిష్కారాలు పాటిస్తే గనక శీఘ్రాతి శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి శ్రీమాత్ర శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల ఆశ్వేత మాసంలో అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ఆరాధన కుంకుమార్చన విధానం ఈ యొక్క అక్టోబర్ నెలలో ఆశ్వజ మాసంలో ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల అందరికీ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు లభించాలని చెప్పేసి ఆశీర్వాదం చేస్తున్నాం అత్యంత రాజయోగం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల ఫలితాలంతా కూడా బృహస్పతి యొక్క మార్పు అతిచారంలో మార్పు ఉచ్చస్థానంలో మార్పు కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల అక్టోబర్ ఫలితాలు ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి కలిగి కూడా తెలుసుకోవడం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు చేయాలో తెలుసుకోవడం జరుగుతుంది కుంభరాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితంలో భాగంగా అక్టోబర్ నెలలో అతిచారంలో భాగంగా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క కర్కాటక రాశిలో ప్రవేశం అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా ప్రవేశం చేస్తున్నారు కావున ఈ అత్యచారంలో కుంభరాశి జాతకులకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తూ ఉంటుంది ప్రధానంగా వ్యాపారంలో లభించడానికి మీకంతా కూడా వ్యాపారంలో లాభాలు గణించడానికి మీ వృత్తిలో వ్యాపారంలో అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడైతే షష్ట స్థానంలో అంతా కూడా వ్యాపార స్థానం అంటారు తద్వారా మీకంతా కూడా శత్రువాద నివారణ జరుగుతుంది ప్రధానంగా కష్టాల నుంచి బయటపడడానికి సంఘంలో గౌరవం పెరగడానికి ఉద్యోగంలో మార్పులు కలగడానికి ఉద్యోగంలో అభివృద్ధి కలగడానికి మీకంతా కూడా ఆర్థికంగా ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది అధికంగా లాభాలు గణించడానికి బృహస్పతి సంచారం మేరకు మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఇంట్లో మంచి శుభకార్యాలు జరిగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా జగన్మాతకు ప్రీతికరంగా మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం కుంకు మార్చినంతా కూడా ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం అమ్మవారికి ప్రీతికనగా వస్త్ర సమర్పణ చేయడం వల్ల ఎవరైతే అమ్మవారికి ప్రీతికనంగా మంచి చీర గాజులు అమ్మవారికి ప్రీతికరంగా మల్లెపూల మాల అంతా కూడా సమర్పిస్తూ ఉంటారు దేవి నవరాత్రుల్లో మీరంతా కూడా ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా సామూహిక కుంకుమార్చల్లో పాల్గొనండి దేవాలయ ప్రాంగణంలో అభిషేకాది కార్యక్రమాలు ఆడిచ్చిన పసుపుని కుంకుమని అంతా కూడా సమర్పిస్తూ ఉండడం ప్రధానంగా రసంతో అభిషేకం చేసుకోవడం నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా త్రీమాత్ర శ్రీమాత్ర నమ శ్రీమాత్ర నామాని జపాన్ని ఆచరించండి నియమనిష్టలతోటి దేవీ నవరాత్రులంతా కూడా పాటించడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీకు తెలిసిన విధానంగా భక్తి శ్రద్ధగా ఈ యొక్క అష్టోత్తర నామాలతో కానీ సహస్రనామాలతో కానీ కట్కమా స్తోత్రంతో కానీ కుంకుమార్చిన విధానం చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాల విధంగా మీకు అంతా కూడా లభించడానికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆ అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఎవరైతే గనక ఈ యొక్క దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకుంటుంటారు శనగలు దానం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయడం వల్ల గురు కటాక్షం తిందిస్తుంది గురుబలం పెరుగుతుంది దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాత దేవతలు ఆచరించుకోవడం అమ్మవారికి అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం మంచి వస్త్రాన్ని సమర్పించడం అమ్మవారికి అంతా కూడా అన్నదానం చేయడం వల్ల జాతక రీత్యా సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది గురుబలం పెరుగుతుంది యోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం సిద్ధిస్తుంది గోమాత సేవల భాగంగా ఉలవలు శనగలు బొబ్బర్లు అంతా కూడా నానబెట్టినవి ఈ యొక్క గోమాతకు నిత్యం సమర్పిస్తూ ఉండాలి ఇరవై ఏడు ప్రదక్షిణాలంతా కూడా నవగ్రహాలు ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల నవగ్రహాల అనుగ్రహం అంతా కూడా రవించి మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధిస్తుంది సకల దుర్దోష నివారణ కలుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి అన్నదానం చేయండి మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత్రమ అక్టోబర్ నెలలో ప్రధానంగా మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క దేవీ అంతా కూడా ప్రధానంగా మీకంతా కూడా విశేషంగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటాయి కావున ప్రధానంగా ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి మనకంతా కూడా దేవీ శరణవరాత్రులంతా కూడా ప్రారంభమవుతున్నాయి ఈ యొక్క మాస శుద్ధ పాఠ్యం నుంచి అవతార విశేషాలంతా కూడా ఏమున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా దేవీ శరణవరాత్రుల్లో భాగంగా పాఠ్యం నుంచి ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ నెల సోమవారం నుంచి ఆశ్వేదమాస శుద్ధ పాడ్యం పాడ్యం నుంచి ప్రధానంగా చూసుకుంటే శ్రీ బాల తిరుపతిసు దేవి అవతారం అంతా కూడా సోమవారం రోజున విశేషంగా అలంకారలతోటి సాము యొక్క తోటి ఈ యొక్క సహస్రనామాలతోటి విశేషంగా చేయడం జరుగుతుంది మరియు అమ్మవారికి రెండో అవతారంగా ఇరవై మూడో తారీఖు మంగళవారం రోజున గాయత్రి దేవి అవతారం శ్రీ గాయత్రి దేవి అవతారంతోటి విశేషంగా పూజ చేయడం జరుగుతుంది మరియు ఇరవై నాలుగో తారీఖున ప్రధానంగా బుధవారం రోజున దేవి అవతారం ప్రధానంగా ఈ యొక్క శాకాబర దేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కూరగాయలతోటి విశేషంగా అలంకరణ చేయడం మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా గురువారం రోజున ఇరవై ఐదో తారీఖు రోజున ఈ యొక్క అవతారంలో అంతా కూడా చూసుకుంటే కాత్యాయని దేవి అవతారం అనేది చెప్పడం జరుగుతుంది శుద్ధ చౌతి ఆ రోజున ప్రధానంగా చూసుకుంటే నాలుగో అవతారంగా కాత్యాయని దేవి అవతారం ఈ దసరా నవరాత్రుల్లో ప్రధానంగా దేవి నవరాత్రుల్లో అంతా కూడా చూసుకుంటే పదకొండు అవతారాలు వస్తాయి ఈసారి మనకంతా కూడా చూసుకుంటే కనుక ఒక అవతారం పెరిగింది అదే కాత్యాయని అవతారం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఇరవై ఆరో తారీఖు ఈ యొక్క శుక్రవారం రోజున ఆశ్వేద శుద్ధ పంచమి ఆ రోజున అంతా కూడా చూసుకుంటే చవితి పంచమి అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మహాలక్ష్మి అవతారం అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది శుక్రవారం రోజున మహాలక్ష్మి దేవి అవతారం మరియు ఇక్కడ శనివారం రోజున పంచమి తిథి అంతా కూడా లలితా దేవి అవతారం అంతా కూడా ఇరవై ఏడో తారీఖునంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఆదివారం రోజున మనకంతా కూడా చూసుకుంటే ఇరవై ఎనిమిదో తారీఖు రోజున శుష్ట షష్ఠి మహాచండీ అవతారం ఇరవై ఎనిమిదో తారీఖు మహాచండీ అవతారం షష్ఠి తిథి రోజున అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు మళ్ళీ ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటిదంటే మూలా నక్షత్రయుక్తంగా సరస్వదేవి అవతారం అంతా కూడా ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున చేసుకోవడం జరుగుతుంది మూలా నక్షత్రం ఉన్న సమయంలో సరస్వ దేవి అవతారం వచ్చే విధంగా అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు సరస్వదేవి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పుస్తక పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా సరస్వదేవి పూజ బాలులతోటి ప్రధానంగా ఈ యొక్క విశేషమైన స్తోత్ర పట్టణం అంతా కూడా చేయించడం ఈ యొక్క పుస్తక వితరణ అంతా కూడా చేయడం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా సామూహికంగా పిల్లలతోటి విశేషంగా గురు కటాక్షం లభించాలి ఈ యొక్క సరస్వతి కటాక్షం లభించాలి విద్యలో మంచి ఉన్న ఉన్నతమైన ఉత్తీర్ణత లభించాలని అని చెప్పేసి పూజ చేయించడం జరుగుతూ ఉంటుంది పిల్లలకంతా కూడా పుస్తక వితరణ చేయడం వల్ల అఖండమైన విజయాలు లభించడానికి సరస్వతి కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సప్తమి తిథి రోజున మూలా నక్షత్రం సంభవించింది సరస్వతి అవతారం రోజున అమ్మవారికి విశేషంగా అంతా కూడా అలంకరణ చేయడం అమ్మవారికి కుంకుమార్చన అంతా కూడా ఆచరించడం అని చేస్తూ ఉంటారు ప్రధానంగా మంగళవారం రోజున అంతా కూడా శుద్ధ అష్టమి దుర్గాష్టమి అంతా కూడా ఈ యొక్క ముప్పై తారీఖు రోజున అంతా కూడా సంభవించింది దుర్గాదేవి అవతార రూపంలో అంతా కూడా అష్టమితి రోజున అంతా కూడా చేస్తూ ఉంటారు ఈ రోజున మీరంతా కూడా పసుపు కొమ్మల మాలనంతా కూడా అమ్మవారికి అంతా కూడా సమర్పించడం గాజులు సమర్పించడం విశేషంగా గాజులతో విశేషంగా అలంకరణ చేయడం వల్ల వివిధ రకాలైన వస్త్రాలతోటి అంతా కూడా అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు సువాసని దేవి పూజ అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దుర్గాష్టమి రోజున అంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఇక్కడ ఒకటో తారీఖు రోజున అక్టోబర్ ఒకటో తారీఖు రోజున బుధవారం రోజున ప్రధానంగా చూసుకుంటే మహర్నవమి అనేది సంభవించింది ప్రధానంగా మహిషాసర మర్దిని అవతారం అనేది సంభవిస్తుంది ఆ రోజునంతా కూడా ప్రధానంగా వీరంతా కూడా మహిషాసురు మర్ధినే అవతారం రోజున విశేషంగా యజ్ఞాతికృతులు ఆచరించుకోవడం అక్కడమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సామూహిక కుంకుమార్చనలో భాగంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పశువు కొమ్మల మాలకు కానీ విశేషమైన మాలలంతా కూడా తామర పొలతో అమ్మవారికి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం వల్ల మల్లె పొలతో అర్చన విధానం చేయడం వల్ల లక్ష కుంకుమార్చన పూజా విధానం చేసుకోవడం వల్ల ఈ యొక్క శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించడం సహస్రనామాలు ఏ యొక్క అవతారానికి ఆ సహస్రనామాలతోటి పారాయణం చేసుకోవడం కుంకుమార్చనంతా కూడా సామూహిక కుంకుమార్చనలో పాల్గొనడం దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క అమ్మవారి పీఠం పెట్టిన ప్రాంగణంలో కానీ మండపాలు పెడుతూ ఉంటారు కమ్యూనిటీలో అంతా కూడా అపార్ట్మెంట్స్లో కానీ మీ యొక్క ఈ యొక్క మీ యొక్క ప్రాంతంలో అంతా కూడా అమ్మవారి నవరాత్రులు పెట్టే దగ్గర అంతా కూడా పాల్గొనండి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి అంతా కూడా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినించం కూడా ఇక్కడ రెండవ తారీఖు దశమి అవతారం అనేది ప్రధానంగా చూసుకుంటే దశమి తిథి రోజున విజయదశమి అంతా కూడా సంభవించింది అక్టోబర్ రెండవ తారీఖు గురువారం రోజునంతా కూడా సంభవించింది గురువారం రోజున రాజరాజేశ్వరి దేవి అవతారం అంతా కూడా విశేషంగా అలంకరణ చేయడం అమ్మవారికి అంతా కూడా దశమి తిథి రోజున సాయంకాల వీళ్ళలో అంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా కుంకుమార్శలు అంతా కూడా ఆచరించడం శ్రవణ యుక్తంగా సమయంలో అంతా కూడా శమి వృక్షానికంతా కూడా పూజ చేయడం అనేది చేస్తూ ఉంటారు శమి వృక్షం అంతా కూడా పూజ చేయడం అనేది చేస్తూ ఉంటారు అంటే గనక వృక్షం అంతా కూడా విజయాన్ని ప్రధాని చెప్తూ ఉంటారు ప్రధానంగా శమీవృక్షానికంతా కూడా విజయదశమి లగ్నం అనేది విజయ లగ్నం అనేది ఉంటుంది సాయంకాల వెళ్ళలో సంభవిస్తూ ఉంటుంది ఆ సమయంలో అంతా కూడా విజయాలు సిద్ధిస్తూ ఉంటాయి ఏ కార్యాన్ని మొదలు పెట్టినా కానీ అఖండమైన విజయాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విజయదశమి లగ్నంలో అంతా కూడా ఈ యొక్క శమీ వృక్షాన్ని పూజ చేయడం ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల ఆ వృక్ష రాజాన్నంతా కూడా దేవతా వృక్షంగా భావించి దానికి నమస్కారం చేసుకోవడం వల్ల మీ కోరికలంతా కూడా సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం అంతా లభించడానికి ఆస్కారం ఉంటుంది చరన్నవరాత్రుల పూజలో భాగంగా దశమి తేదీ రోజునంతా కూడా అమ్మవారికి అంతా కూడా శోభయాత్ర అనేది ఉంటుంది ఆ శోభయాత్రలంతా కూడా సాంస్కృతికమైన నృత్యాలతోటి గీతాలతోటి అంతా కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలంతా కూడా చేసుకోవడం అత్యంత శుభ ఫలితాలు పొందే విధంగా గీతాలు ప్రచనం చేసుకోవడం అమ్మవారికి అంతా కూడా మంగళహారతలంతా కూడా నివేదన చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా నివేదన అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దేవీ నవరాత్రుల్లో మీరంతా కూడా మహిళలు విశేషంగా పాల్గొవడం అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం అలంకరణ నిమిత్తం అంతా కూడా మీరంతా కూడా అమ్మవారికి విశేషమైన అలంకరణ అంతా కూడా చేయించడం అనేది చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి మీ దేవాలయ ప్రాంగణంలో కానీ మండపాలు జరిగే ప్రాంగణంలో కానీ ఈ యొక్క సహస్రనామార్చన మార్చిన విధానం గాని పారాయణంలో కానీ విశేషంగా పాల్గొనండి జగన్మాత అనుగుణం వల్ల శీఘ్రంగా మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారికి ప్రీతికరంగా భక్తులకంతా కూడా అన్నదానం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వస్త్రదానం చేయడం వల్ల అక్కడమైన సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెట్టడానికి మంచి పేరు లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టమైన జీవితం జీవించడానికి ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా వీరంతా కూడా అమ్మవారి ప్రీతికరంగా కడ్గమాల స్తోత్రాన్ని ప్రతినించం కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేష లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన శుభలాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రే నమ